పెద్ద సముద్రాల గ్రామశాఖ అధ్యక్షుడిని. గత ఐదు సంవత్సరాల నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో ప పనిచేస్తున్నాను. ఇప్పుడు మనకు గవర్నమెంట్ వచ్చిన సంధి పద్దెనిమిది నెలల, పేరు పున్నం సత్తయ్య. పద్దెనిమిది సంవత్సరాల నుండి బాగానే వర్క్ నడుస్తున్నాయి. సీసీ రోడ్లు కానీ ఏది కానీ ప్రతిదీ సీసీ రోడ్లు ఒక ఇరవై లక్షలు ఇచ్చిండు పెద్ద సముద్రాలకు. మన వాటర్కు సంబంధించిన అది ప్రతిదీ బాగానే ఉన్నది. పథకాలు ఇచ్చిండ్రు. పథకాలు ఆరు గ్యారంటీ కార్డులో ఖచ్చితంగా గ్యాస్ కలెక్షన్ కానీ, ప్లస్ బస్సు ఛార్జీలు కానీ, కరెంటు ఇందిరమ్మ కరెంటు ఛార్జీలు కానీ,
చెప్పండి సార్. ఇప్పటి వరకు ఏమేం పథకాలు మీ గ్రామానికి వస్తూ ఉన్నాయి మనం ఈ మన ఈ పద్దెనిమిది నెలలు కాంగ్రెస్ ప్రభుత్వంలో?
ఒకటి బస్సు ఛార్జీలు ఫస్ట్ స్టార్టింగ్తోనే, గ్యాస్ సిలిండరు ప్లస్ మళ్ళా రైతు బంధు కానీ, రోడ్డు వర్కులు కానీ, సీసీ రోడ్లు కానీ, సన్న బియ్యం కానీ అన్ని పథకాలు గ్యారంటీగా ఇచ్చిండు. అన్నీ సమానంగా ఇచ్చేస్తున్నాడు. ప్రభుత్వంలో ఏవి కానీ మంచిగానే పనులు జరుగుతున్నాయి.
సార్, ఇప్పుడు మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈసారి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అభిమానిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా?
అభిమానిస్తారు. ఇన్ని ఇబ్బందులు లేకుండా కానీ ఇవన్నీ ఇస్తున్నారు. పథకాలు అన్నీ సక్సెస్ ఉన్నాయి కదా, ఖచ్చితంగా మన పార్టీ నుంచే గెలవగలుగుతాం. ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ దాదాపుగా ఉంటుంది.
సార్, ఇప్పుడు మరి మంత్రి గారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు మీకు కార్యకర్తలకి ప్రజలకి ఏ విధంగా అందుబాటులో ఉంటున్నారు? మరి మీకు ఏ విధంగా సహాయపడుతున్నారు?
అందుబాటులో ఇందిరమ్మ ఇల్లు వాళ్ళు చెప్పగానే మేము దాదాపుగా మండలం నుంచి అన్ని తెప్పించుకున్నాం. మనం అధ్యక్షులు మండల అధ్యక్షుల నుంచి పైనుంచి వాళ్ళు పంపించిన కొద్దీ అధ్యక్షులు వారు అన్ని ఇచ్చేసారు. ఇరవై నాలుగు ఇండ్లు ఇచ్చారు. ఇరవై నాలుగు ఇండ్లు ఖచ్చితంగా సక్సెస్ అవుతున్నాయి. ప్రతిదీ బాగానే ఉన్నది. బాగా ఉసుకే కానీ సిమెంట్ కానీ ప్రతి పేదవారికి అన్నీ సక్సెస్ చేసినాం. వేరే మంత్రి గారు మా హుస్నాబాద్కు వచ్చి మాకు ఒక మంచి పని చేసిండు. అంతలోనే మినిస్టర్ పదవి వచ్చింది. ప్రతిదీ బాగానే చేస్తుండు. ఇప్పటి వరకైతే ఎలాంటి ఇబ్బందులు లేవు. మాకు అందుబాటులో ఉంటాడు. మేము ఏ పనులు చేసినా కానీ రెస్పాన్స్ ఇస్తాడు. ప్రతిదీ సక్సెస్సే ఉంటుంది.
Thank you sir.
నా పేరు చేర్యాల తిరుపతి. నేను బా లోకల్ బాడీలో సోషల్ మీడియా కన్వీనర్గా పనిచేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ వచ్చిన నుండి చాలా బాగుంది. పార్టీ చెప్పిన విధంగానే అన్ని పథకాలు అమలు జరుగుతున్నాయి. రుణమాఫీ కానీ, గ్యాసు సబ్సిడీ కానీ, మన ఇందిరమ్మ ఇండ్లు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగుంది.
ప్రజాస్పందన ఎట్లా ఉందండి ఇప్పుడు మన ఈ ప్రభుత్వ పాలన మీద? ప్రజలు ఏమనుకుంటున్నారు? ప్రజలు మిమ్మల్ని ఏం అడుగుతున్నారు? అంటే కార్యకర్తల దగ్గరికి కదా ప్రజలకు ఏ సమస్య వచ్చినా వచ్చేది.
ప్రతి ఒక్కరూ ఎవరికి దగ్గరికి పోయినా కూడా ఎలా ఉంది పరిపాలన అడిగితే చాలా బాగుంది, పోయిన పార్టీ కంటే ఇప్పుడున్న పార్టీ చాలా బలవంతంగా చాలా అనుకున్న ప్రకారం వెళ్తుంది అని చెప్పి ప్రజలు అనుకోవడం జరుగుతుంది.
సార్ మీ పేరు, మీ డీటెయిల్ చెప్పండి.
నా పేరు కట్ల రాజయ్య, నేను ఒక రైతును. మాకు రుణమాఫీ అయింది. లక్ష అరవై వేలు అంటే రెండు లక్షల దాకా రుణమాఫీ అయింది. రైతు భరోసా వచ్చింది. ప్లస్ మాకు గృహజ్యోతి రెండు వందల యూనిట్ల దాకా కరెంటు ఉచితం వస్తుంది. సన్న బియ్యం వస్తున్నాయి. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం పర్వాలేదు, బాగానే ఉంది. మంత్రి గారు సుద్ధా మాకు అవైలబుల్గా అన్ని వసతులు చూస్తారు, అందుబాటులో ఉంటారు.
సార్ ఇప్పుడు మరి త్వరలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి. మరి పార్టీ బలాబలాలు ఎట్లా ఉంది? కాంగ్రెస్ పార్టీ బలం ఎట్లా ఉంది?
కాంగ్రెస్ పార్టీ పర్వాలేదు బలం, కాకపోతే నాయకులు మంచి యువత వాళ్ళని ఎన్నుకోవాలని చూస్తారు జనం. కాంగ్రెస్ తరపునే కానీ యూత్ మంచి యూత్ని ఎన్నుకోవాలని చూస్తారు.
మీ డీటెయిల్ చెప్పండి
నేను పోలోజు కృష్ణమాచారి, నేను సముద్రాల గ్రామ నివాసిని. ఇప్పుడు రె రెండు వేల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కొత్త ఏర్పడింది కాబట్టి దాదాపు ఈ ఆరు గ్యారంటీల పథకాలలో భాగంగా అన్ని దాదాపుగా దా నైంటీ నైన్ పర్సెంట్ పథకాలు అమల్లోకి వచ్చినాయి.
సార్. మైక్ దగ్గర.
ఇప్పుడు గృహలక్ష్మి కానీ, లేకపోతే ఈ రైతు బంధు కానీ, సరే రైతు బంధు అంటే వెనక ముందు అదేదో అయిపోయింది కానీ అన్ని అన్నీ సరియాగు స్థితిలో జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు ఈ ఉన్న పరిస్థితులలో ఇప్పుడు మాకు ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ మంత్రిగా ఉన్నారు. అయితే ఆ మంత్రి గారు కూడా అన్ని సహకా మా మాకు మా ఇక్కడ కార్యకర్తలు కానీ ఎటువంటి అన్ని సాధక బాధకాలు చూసుకుంటున్నారు. ఇప్పుడు ఉన్న స్థానిక ఎలక్షన్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు కూడా అన్నీ మనం మన మన ప్రభుత్వం ద్వారానే రావాలని కోరుకుంటాం. మేము కూడా సహకారం ఉంది. అన్ని అన్ని ఎంపీటీసీ కానీ, స్థానిక ఎలక్షన్ సర్పంచ్ కానీ, ఇప్పుడు జెడ్పీటీసీ కానీ అన్ని దానిలో గెలిచే ప్రయత్నంగా ఉంది ఇప్పుడు ఇక్కడ.
ఓకే సార్, ఇప్పుడు మరి ఇంకా ప్రజల నుంచి ఏమి స్పందన వస్తుంది?
అంటే కొన్ని కొన్ని అంటే కొన్ని వ్యతిరేక శక్తులు ఇప్పుడు ప్ర ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే, టీఆర్ఎస్ ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే ఏదో వీళ్ళ అను ఇది అభండాలు ఇస్తున్నాయి అనవసరమైనటువంటి ఈ ప్రభుత్వం ఇట్లా అలా అది ఇది అని చెప్పేసి అంటే, అయితే వాళ్ళ పబ్బం గడుపుకునేందుకు ఇట్లా ఏది కొన్ని కొన్ని రకాల ఇప్పుడు ఆ ప్రభుత్వంలో చేసినటువంటి పనులు వీళ్ళు సరైనటువంటి కాదు అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఇప్పుడున్న ఈ పరిస్థితులలో ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు అమల్లో బాగా ఇప్పుడు ఇదే ఇందిరమ్మ ఇల్లు పథకం గురించి దాదాపు హండ్రెడ్ పర్సెంట్ దాదాపు ఇప్పుడు మాకు కలెక్టర్ గారు పర్యటనలో ఉన్నారు. ఇప్పుడు కోహెడ మండలంలో చేసిండ్రు, దాదాపు ఆమె సాటిస్ఫాక్షన్ అయింది, పర్లేదు బాగానే చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. వారి దృష్టిలో కూడా వచ్చింది.
సారు రేవంత్ అన్న గారు మన బీసీకి నలభై రెండు శాతం
రిజర్వేషన్.
రిజర్వేషన్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు జరుపుతున్నాను.